మేము శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ లైబ్రరీ సెంట్రల్ లైబ్రరీ నుంచి మాట్లాడుతున్నాం సార్. ఇక్కడ గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే యువనేత అయినటువంటి లోకేష్ గారికి మా యొక్క విద్యార్థుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఇక్కడ ఏమిటంటే రోస్టర్ పాయింట్ క్లియర్ చేయకుండా ఎగ్జామ్ పెట్టినట్లయితే మాకు కొత్తగా ప్రిపేర్ అయిన వాళ్ళకి చాలా ఇబ్బందులు వస్తాయి సార్. ఇది కోర్టులో ప్రిలిమ్స్ ఎగ్జామ్కి ముందే వేయడం జరిగింది. సెవెంటీ సెవెన్ జీవో ప్రకారము ఈ రోస్టర్ క్లియర్ రోస్టర్ పాయింట్ ఇవ్వలేదు కాబట్టి మీరు మాకు కొత్తగా ప్రిపేర్ అయిన వాళ్ళు చాలా సంవత్సరాలు బట్టి చదువుతున్నాం సార్. ఇక్కడ చదువుతున్నందువలన మళ్ళీ పాత వాళ్ళు కూడా పాత జీవో ప్రకారం కూడా వాళ్ళు కూడా కేసు వేయవలసి వస్తుంది. కాబట్టి ఎగ్జామ్స్కి ముందే మాకు ఎగ్జామ్ రోస్టర్ పాయింట్ క్లియర్ చేసి ఎగ్జామ్ పెడితే కోర్టుల వైపు తిరగకుండా మాకు న్యాయం జరుగుతుంది సార్. ఇది వేగంగా ఇది క్లియర్ చేసి ముఖ్యమంత్రి గారు మా వద్ద విద్యార్థుల తరఫున నిరు చదువుకున్న వాళ్ళ వైపు మాట్లాడి ఇది క్లియర్ చేసినట్లయితే మీకు ఏమైనా ప్రాబ్లం ఉండదు సార్. కాకపోతే అనవసరంగా ఈ నోటిఫికేషను కోర్టుల చుట్టూ తిరిగి రద్దు అయిపోతుంది సార్. చాలామంది విద్యార్థులు చాలామంది చదువుకునే ఆశలతో ఉద్యోగాల కోసం ప్రి ప్రిపేర్ అవుతున్నందువలన ఉద్యోగ తల్లిదండ్రులు చదివించి తల్లిదండ్రుల కొడుకులు కుమారులు బాగుపడతారని చదివించి చాలా ఎక్కువ అమౌంట్ ఖర్చు చేస్తున్నారు సార్. ఇది ఈ ఖర్చు వృధా వేస్ట్గా మరి జాబ్ రాకుండా పోతుంది సార్ ఇది. అందువల్ల మీరు దయచేసి రోస్టర్ పాయింట్ క్లియర్ చేసి ఎగ్జామ్ పెట్టినట్లయితే మాలాంటి విద్యార్థులందరూ అందరూ కూడా సేఫ్గా జాబ్ వస్తుంది సార్. దీనికి మీ యొక్క అభిప్రాయం మాకు తెలియజేయాలి సార్. ఎందుకంటే ఎల్లుండే ఎగ్జాము ఏపీపీఎస్ చైర్మన్ గారు మొండి వైఖరిగా పెట్టేస్తున్నారు. అది చాలా దురదృష్టంగా ఉంది సార్. అది అది ఒకవేళ పెట్టినా అది చాలా కో కోర్టుల వైపు మళ్ళీ రాని వాళ్ళు రాష్ట్ర పాయింట్ లేని వాళ్ళు కూడా చాలామంది కేసులు వేయడం జరుగుతుంది. అలాగే మొన్న జార్ఖండ్ ప్రభుత్వము చాలా సంవత్సరాలు బట్టి ఉద్యోగాలు రాష్ట్ర పాయింట్ తప్పు వల్ల ఉద్యోగాలు ఇవ్వడం వలన కూడా తిరిగి బ్యాక్ చేయడం చేస్తారు సార్. అలాగే మన పంజాబ్లో అలాగే రాష్ట్ర పాయింట్ వల్ల కేసు అయ్యింది. అలాగే సుప్రీంకోర్టు మార్గదర్శకాల వల్ల రాష్ట్ర పాయింట్ క్లియర్ వల్లే ప్రతి నోటిఫికేషన్ ఇవ్వాలని కూడా డైరెక్ట్గా చెప్పింది. అది ఇక్కడ దా ఇక్కడితోనే ఆగదు సార్. ఇది ఇది సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళిపోవాల్సి వస్తుంది. మొత్తం నోటిఫికేషన్ రద్దు అయిపోతుంది ఇప్పుడు. అందుకే మీకు ఉద్యోగం ఇమ్మని మేము చెప్పడం లేదు సార్. ఇప్పుడు ఎగ్జామ్ రాష్ట్ర పాయింట్ క్లియర్ చేసి ఎగ్జామ్ ఒక వన్ మంత్ టూ మంత్ మీరు పదిహేను రోజులు కాదు, పది రోజులు కాదు, నెల రోజుల్లో కూడా మీరు అది క్లియర్ చేసుకుని మా వల్ల తప్పు ఏమి ఉండదు సార్. ఇది రాష్ట్ర పాయింట్ క్లియర్ చేసి మాలాంటి విద్యార్థుల యొక్క జీవితాలు బాగుంటాయి సార్. దీన్ని మీ మీ వద్ద మీరు దయచేసి మా గురించి ఆలోచించి చేయవలసిందిగా కోరుతున్నాం సార్.
యాక్చువల్లీ అది జోన్ కాదు, నువ్వు మాట్లాడచ్చలేదు కానీ శ్రీకాకుళం అన్నారు.
ఎవరు నాలుగైదు ముక్కలు రండి, ఇక్కడ ఇక్కడ నాలుగైదు ముక్కలు మాట్లాడండి. అందరూ కూడా
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం పవన్ కుమార్ పవన్ కుమార్ గారికి, అదేవిధంగా యువనేత లోకేష్ గారికి మేము విన్నవించే అంశం ఏంటంటే, నోటిఫికేషన్ గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇచ్చారండి. ఆ గ్రూప్ టూ నోటిఫికేషన్ అనేది as per one one seventy seven G O ప్రకారం అనేది ఆ నోటిఫికేషన్ అనేది ఇవ్వలేదు. అది సెవెంటీ సెవెన్ అనేది రాష్ట్ర రాష్ట్ర పాయింట్ క్లియర్ చేసి ఆ నోటిఫికేషన్ అనేది ఇవ్వాలి. ఆ విధంగా ఫాలో అవ్వలేదు కాబట్టి ఈ నోటిఫికేషన్ ఆ రాష్ట్ర పాయింట్ ఫాలో అవ్వలేదు కాబట్టి ఈ ఈ నోటిఫికేషన్ వలన అందరికీ, అంటే ఎంతమంది అయితే ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి కూడా ఈ దీని యొక్క ఎఫెక్ట్ అనేది ఉంటుంది. హార్డ్ వర్క్ చేసిన వాడికి రాష్ట్ర పాయింట్ విభజన చేయకపోతే వాళ్ళు పోస్ట్ కోల్పోయే అవకాశం అనేది ఎక్కువగా ఉందండి. ఎందుకంటే ఇది నిరుద్యోగ యువతకి పెద్ద శాపంలాగా ఈ రాష్ట్ర పాయింట్ అనేది ఈ మన రాష్ట్రంలో అవుతుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆమె సుప్రీంకోర్టు గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసి ఎగ్జామ్ పెట్టమని అంటే ఈ గవర్నమెంట్ రాష్ట్ర పాయింట్ క్లియర్ చేయకుండా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తుంది. ఎగ్జామ్ కండక్ట్ చేసిన ఆ తర్వాత ఎగ్జామ్ అయిన తర్వాత నోటిఫికేషన్ క్యాన్సిల్ అయ్యే అవకాశం కూడా ఉందండి. ఎందుకంటే ఆ హార్డ్ వర్క్ చేసి రాని వాళ్ళు రాష్ట్ర పాయింట్ విధానంలో ఆ నూతన రాష్ట్ర పాయింట్లో పోస్ట్ రాని వాళ్ళు కూడా కేసు వేయడానికి అవకాశం అనేది ఉన్నదండి. కాబట్టి దీని మూలంగా ఆ ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి తెలియజేయనిది ఏమంటే, రాష్ట్ర పాయింట్ క్లియర్ చేసి ఎగ్జామ్ మీరు కండక్ట్ చేయాలని మేము విద్యార్థుల తరపున, మా యొక్క నిరుద్యోగ ఐకాస తరపున విన్నవించుకుంటున్నామండి.
ఎవరైనా మాట్లాడతారమ్మా? ఏం మాట్లాడు?
అలాగే కొనుగోలు పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మరియు మా యొక్క యువగళ నేత అయినటువంటి నారా లోకేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విన్నవించింది ఏమనగా, ఈరోజు జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ ప్రకారం ఎంతోమంది నిరుద్యోగులు గ్రూప్ టూ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నారు. ఆ జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ ప్రకారం రిజర్వేషన్స్ అనేవి అందరికీ ప్రత్యేకంగా కేటాయించబడలేదు. ఆ జీవో నెంబర్ సెవెంటీ సెవెన్లో ఏ విధంగా ఉన్నాయో అట్టి విధంగా ప్రకటించినట్టయితే మా అందరికీ బాగుండు, కానీ అది ఫాలో అవ్వలేదు. కానీ ఈరోజు మొండి వైఖరితోటి ఏపీపీఎస్సీ చైర్మన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు. ఈ ఈ ఎగ్జామ్స్ వల్ల ఎంతోమంది కూడా నష్టపోతారండి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యంగా మాకు కోర్టు తీర్పు ఏమని ఇచ్చారనేసి అంటే, ఫస్ట్ గవర్నమెంట్ డెసిషన్ వదిలేస్తున్నామనేసి తీర్పు ఇచ్చారు. సో మేము మా తరపు నుంచి, గ్రూప్ టూ అభ్యర్థుల తరపు నుంచి మేము మీకు విన్నవించుకుంటున్నాము, రోస్టర్ పాయింట్స్ క్లియర్ చేసిన తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేయాలనేసి ప్రత్యేకంగా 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 మేమందరం విన్నవించుకుంటున్నామండి.
ఫోటోలు
ఇది ఇప్పుడు ఎలా ఉన్నదంటే తిని తిని ఎంగిల్ ప్లేట్లోనే మళ్ళీ అన్నం పెట్టేసి మీరు తినండి అన్నట్టుంది.
లిఫ్ట్ ఎవరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్లేట్ని కడుగుతామండి, కడిగిన తర్వాత మీకు భోజనం పెడతాము, మీరు అలా తినండి అన్నట్టు లేదు. ఏంటంటే ఎంగిల్ ప్లేట్లోనే మీకు ఫుడ్ పెడతాము, మీరు తినండి అన్నట్టు ఉంది. ఇది కొంచెం మీరు మా మా యొక్క అభ్యర్థుల ఈ గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ తరపు నుంచి మా యొక్క విన్నపాన్ని మీరు స్వీకరించి మీరు ఖచ్చితంగా మీరు ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేసిన తర్వాత ఎగ్జామ్ పెట్టమనేసి కోరుకుంటున్నాము.
సీఎం గారు.
We want justice. We want justice. We want justice. We want justice.
We want we want we want mains exam ఆపాలి, మెయిన్ ఎగ్జామ్ ఆపాలి, రాష్ట్ర క్లియర్ ఎగ్జామ్ పెట్టాలి, రాష్ట్ర క్లియర్ చేయాలి, రాష్ట్ర క్లియర్ చేయాలి, రాష్ట్ర క్లియర్ ఎగ్జామ్ పెట్టాలి. We want we want we want we want we want we want we want. Roster clear చేయాలి, రాష్ట్ర క్లియర్ చేయాలి, మెయిన్ ఎగ్జామ్ ఆపాలి, ఆపాలి.